Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి నార్త్ ఈస్ట్ కార్నరు, దాని పక్కనే ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. టోటల్ వచ్చేసి one eighty plus one fifty square yards, three thirty square yards north east corner bit అయితే వచ్చేసింది. టోటల్గా డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్లో మీరు క్లియర్గా చూడండి. ఇవన్నీ కూడా ఇండిపెండెంట్ గెస్ట్ హౌసెస్ అనమాట. అయితే ఇది వచ్చేసి మనకు కడ్తాల్ నుంచి జస్ట్ ఒక టూ టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనకు ఫ్యూచర్ సిటీకి అతి దగ్గరగా మంచి అప్రూవ్డ్ వెంచర్లో డెవలప్మెంట్స్ అన్నీ కంప్లీట్ అయిపోయిన ప్లాట్ అనమాట. సో చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో ఉంది, మంచి ఇన్వెస్ట్మెంట్ అనమాట. ఇక్కడి నుంచి మనకు తుక్కుగూడ కానీ, ఓఆర్ఆర్ కానీ, ఎయిర్పోర్ట్ కానీ జస్ట్ మనకి ఇక్కడి నుంచి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్సే ఉంటుందన్నమాట. సో అలానే ఇక్కడ మనకు ఫ్యూచర్ సిటీలో ఉన్నటువంటి Amazon data centre, skill university ఇవన్నీ కూడా జస్ట్ మనకి ఇక్కడి నుంచి అరౌండ్ జస్ట్ ఒక టెన్ ట్వెల్వ్ కిలోమీటర్స్ ఉంటాయి. ఓవరాల్గా చెప్పుకోవాలంటే ఇది ఒక మంచి ఫ్యూచర్ సిటీకి దగ్గరలో ఉన్నటువంటి ప్లాట్ అనమాట. సో తక్కువ బడ్జెట్లో ఉంది, మంచి నార్త్ ఈస్ట్ కార్నర్ ఉంది. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నారో ఫ్యూచర్ సిటీలో ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనేసి వాళ్ళకు ఒక మంచి అవకాశం ఇది. సో ఫ్రెండ్స్, ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళు ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇక్కడ డిస్ప్లే అవుతున్న నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.